వెల్కమ్ టు డీ ట్వంటీ న్యూస్ కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గం ప్రతిపాడు మండలం చిన్నశంకర్లపూడిలో టీడీపీకి రాజీనామా చేసిన బీసీ నాయకులు ఏపూరి శ్రీనివాసరావు ఏపూరి కామెంట్స్ ప్రతిపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ లను విస్మరించారు సత్యప్రభ వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్న నాభై ఎన్నో అక్రమ కేసులు పెట్టిన పార్టీ నుంచి ఏ సహకారం లేకున్నా భరించా కానీ బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను గుర్తించకపోవడం దురదృష్టకరం నా పేరు ఏపూర్ శ్రీనివాసరావు మరి మేమంతా కూడా గతంలో నుండి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ ఎంతో కష్టపడి గత ఐదు సంవత్సరాల బట్టి అయితే నిరంతరాయం ప్రజల సంవత్సరమే పోరాటం చేస్తే నాపై ఎన్నో కేసులు పెట్టడం జరిగింది రౌడీ షీట్ ఓపెన్ చేశారు చాలా ఇబ్బందులు పడినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు నాకు సహకరించకపోవడం చాలా దురదృష్టకరం నేను ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మమ్మల్ని కూడా పెద్దగా పట్టించుకున్న అయితే లేవు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసుకుంటూ వస్తున్నాం ప్రతిపా నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఉన్న నాయకులు ఎవరు కూడా రోడ్ ఎక్కడానికి భయపడ్డాడు గతంలో అటువంటి సందర్భాల్లో కూడా నేను ఎన్నో ప్రజల సమస్యలపై పోరాటాలు చేసి పార్టీ గురించి ఎంతో కష్టపడినప్పుడు కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మమ్మల్ని ఏమీ ఖాతరు చేయకపోవడం పట్టించుకోవడం పట్ల తీవ్ర మనస్తాపం చెందడం జరిగింది మరి అంతేతనే మేము ఈ రోజు పార్టీకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవాలని ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక లేఖ రాసి ఈ లేఖను కూడా మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఈ రోజు పంపించడం జరుగుతుందండి మరి పార్టీలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం పార్టీ గురించి కష్టపడిన వ్యక్తుల్ని కూడా అసలు పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అందుచేత చాలా బాధతో ఈరోజు పార్టీకి రాజీనామా చేసి నా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ ఒకటి గమనించండి గత ఐదేళ్ల పట్టి కూడా ఎంతగా కష్టపడి పని చేసింది మీరందరికీ కూడా తెలుసు నాలాంటి వాడినే గుర్తించి పట్టించుకోలేదంటే మీ పరిస్థితి ఏంటో రేపు ఒకసారి మీరు ప్రతిపా నియోజకవర్గంలో ఉన్న బీసీ మైనార్టీ ఎస్సీ ఎస్టీ సోదరులు అందరిని కూడా గమనించమని అడుగుతున్నాను నాలాగా పార్టీ గురించి కష్టపడి ఎన్నో దెబ్బలు తిని ఆర్థికంగా నష్టపోయి ఇన్ని కష్టాలు పడ్డ వాళ్ళనే పార్టీ గుర్తించట్లేదు ఇక్కడ ఇన్ఛార్జ్ గారు పట్టించుకోవడం లేదు మరి మీ పరిస్థితి కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఈ అయితే మరి నేను పార్టీకి నిర్ణయం తీసుకొని మరి నా కార్యకర్తలు అభిమానులు అందరూ కోరిక మరకు భవిష్యత్తులో నేను తదుపరి నిర్ణయం తీసుకుంటానని చెప్పేసి ఈరోజు మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకోవడం జరుగుతుందండి అందరికీ నమస్కారం